అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. జనగళం ప్రేక్షకులకు స్వాగతం. Telugu Desam Party మహానాడులో నారా Chandrababu Naidu గారిని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ పరిణామం నిజంగా ఆ పార్టీలో ఎక్కడి లేని ఉత్సాహాన్ని తెచ్చిపెట్టాలి కదా. కానీ ఆ పార్టీలో చాలామంది నిరుత్సాహంతో, అసంతృప్తితో కనిపించారు. ఎందుకంటే Chandrababu Naidu గారి అధ్యక్షతనే ఎంతకాలం పార్టీ కొనసాగింది, ఇప్పుడు కూడా ఆయన అధ్యక్షతనే పార్టీ ముందుకు వెళ్ళబోతోంది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, మహానాడుకు వచ్చిన లక్షలాది మంది కార్యకర్తలు Nara Lokesh నాయకత్వాన్ని కోరుకున్నారు. Nara Lokesh ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు కావాలని కలలుగన్నారు. Nara Lokesh ఆ పార్టీకి అధ్యక్షుడు కాదు అన్న ఆ క్షణం ఎక్కడ లేని అసంతృప్తి వారి చుట్టూ ఆవహించింది. అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? Nara Lokesh నాయకత్వం మీద ఆ పార్టీ క్యాడర్ ఎందుకంత బలమైన విశ్వాసాన్ని ఏర్పరచుకున్నారు? ఆ యువనేత సారథ్యంలో, ఆ యువనేత నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని ఎందుకు తహతహలాడుతున్నారు? గడిచిన పదేళ్ల కాలంలో మారిన రాజకీయ అంశాలను గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ విషయం మీద ప్రతి ఒక్కరికి స్పష్టత వస్తుంది. చాలామంది అనుకుంటారు Nara Lokesh రాజకీయ జీవితం పూల పాన్పు అని. కానీ పూల పాన్పు కాదు, అడుగడుగున ముళ్ళ పాన్పు అనే విషయం కాస్త నిశితంగా గమనిస్తే అర్థమవుతుంది. దీనికి నిశితంగా గమనించాల్సిన అవసరం కూడా లేదు. క్యాజువల్గా అబ్జర్వ్ చేసినా కూడా ఆయన ఎంత సంక్లిష్టమైన సందర్భాలు ఆ పార్టీలో ఎదుర్కొన్నారని తెలుస్తుంది. Chandrababu Naidu గారి కొడుకుగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీలో ఆ రోజుల్లో ఆయనకి ఎంతమంది నాయకులు మద్దతుగా నిలిచారు, ఎంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు అండగా నిలబడ్డారు, అసలు ఎంతమంది కార్యకర్తలు నారా లోకేష్కి ఓ జెండా కట్టడానికి కానీ ఆయన పేరు మీద ఒక ఫ్లెక్సీ పెట్టడానికి కానీ ముందుకు వచ్చేవారు అంటే చాలా తక్కువ అని చెప్పాలి. దాదాపుగా చాలా ప్రదేశాల్లో, చాలా నియోజకవర్గాల్లో ఏ విధమైన స్పందన కూడా ఉండేది కాదు. Nara Lokesh గారు ఆయన రాజకీయ జీవితంలో ఆయన ఆయన నాయకుడిగా మలుచుకోవడానికి, నాయకుడిగా తీర్చిదిద్దుకోవడానికి ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క ఇటుక ఆయన స్వయంగా పేర్చుకున్నది. ఆయన ఇమేజ్ని ఆయన బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. ఆయన మంత్రిగా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నప్పుడు ఆయన మీద లేనిపోని అభాండాలు వేశారు. ఆయన టేబుల్ కింద పెద్ద పెద్ద పెట్టెలు పెట్టుకుంటున్నాడు, ఆయన రూమ్లోకి వెళ్ళే వాళ్ళు పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకుని వెళ్తున్నారు, ఆయన భారీగా దండయాత్ర చేసినట్లు దండేసుకుంటున్నారు, ఇలాంటి ప్రచారాలు చేసేవారు. అటువంటి దుష్ప్రచారాలను కనీసం బలంగా ఖండించడానికి కూడా ఆ రోజుల్లో Telugu Desam Party శ్రేణులు ముందుండేవారు కాదు. అటువంటి అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఆయన ఆయన నాయకుడిగా ఆయన నిజాయితీని, ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి అడుగడుగున ప్రతి ఒక్క రోజు కూడా ఆయన ఆయన మలుచుకునే తీరు, ఆయన ఆయన మలుచుకున్నటువంటి విధానం ఖచ్చితంగా స్ఫూర్తిదాయకం. రాజకీయాల్లోకి రావాలనుకున్న వారికి ఖచ్చితంగా రాజకీయం అంటే పూల పాన్పులా ఉంటుందనుకునే వారికి కాదు, రాజకీయం అంటే ఒక సవాల్. ఆ సవాల్ ముందు ఎలాంటి వ్యక్తి అయినా కూడా తనను తాను నిరూపించుకోవాల్సిందే అనే విషయం Nara Lokesh పొలిటికల్ జర్నీ చూస్తే అర్థమవుతుంది.
ఇక రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వచ్చింది. ఆయన మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఓడిపోయారు. Telugu Desam Party ఘోరంగా చతికిల పడింది. అప్పటిదాకా తమకు తిరుగులేదు అనుకున్న క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రతాపానికి వణికిపోయేటువంటి పరిస్థితి క్రియేట్ అయింది. ఇక తమ ఉనికిని తాము కాపాడుకోవాలి, జెండా ఎత్తితే ఒక బాధ, జెండా దించితే మరొక బాధ అన్నట్లు తయారైంది. అటువంటి సందర్భంలో నిజంగా క్యాడర్ అందరికీ అండగా నిలబడడానికి ఒక నాయకుడు కావాలి కదా. అప్పటిదాకా తెలుగుదేశం పార్టీలో కొన్ని భ్రమలు ఉండేవి. ఎవరో వస్తారు, ఒక సినీ నేపథ్యం ఉన్నటువంటి యువ నటుడు వచ్చేస్తాడు, తమను ఏదో ఉద్ధరించేస్తాడు, పళ్ళు బిగసబెట్టి మొహం సీరియస్గా పెట్టి హావభావాలు చూపిస్తూ తాత అంటే అంత ప్రాణం ఇంత గౌరవం అని చెప్పుకునేటువంటి ఒక నాయకుడు వచ్చి తమను ఏదో ఉద్ధరిస్తాడు, కాపాడుతాడని కొంతమంది భావించేవారు. కానీ అటువంటి తొట్టి గ్యాంగ్ రాదు, రావడానికి సాహసం చేయదు, అంత ధైర్యం కూడా ఆ బ్యాచ్కి లేదనే విషయం వారు అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం ఏం పట్టలే. కానీ ఇక్కడే Nara Lokesh అవసరం, Nara Lokesh నాయకత్వం, Nara Lokesh ధైర్యం, Nara Lokesh తెగువ, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి చాలా బాగా అర్థమయ్యాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా నిలబడి అండగా నిలబడినటువంటి నాయకుడు Nara Lokesh. అటువంటి నాయకత్వాన్ని నిజంగా అప్పటి వరకు వారు ఫీల్ అవ్వలేదు. Chandrababu Naidu గారు ఎప్పుడు బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా బిహేవ్ చేసేవారు. ఆయన పార్టీని నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకువెళ్ళేవారు. కానీ కాస్త హార్ట్ఫుల్ టచ్ అనేది ఆయన దగ్గర కొరవడినటువంటి పరిస్థితి. కానీ దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ Nara Lokesh ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క కార్యకర్త మనసుకి దగ్గరయ్యాడు. ఆయన నాయకత్వం అనేటువంటి ఒక బార్డర్ని చెరిపేసి నేరుగా కార్యకర్తలకు దగ్గరైనటువంటి నాయకుడిగా Nara Lokesh తెలుగుదేశంలో క్రియేట్ చేసిన ఇంపాక్ట్ చాలా బలంగా ఉందనే చెప్పాలి. అటువంటి ఇంపాక్ట్నే ఇవాళ Nara Lokesh ఆ పార్టీకి అధ్యక్షుడు కాలేదన్నటువంటి అసంతృప్తి ఆ పార్టీలో ఉన్నటువంటి లక్షలాది మంది క్యాడర్లో క్రియేట్ చేసింది. నిజంగా నారా లోకేష్లో ఉన్నటువంటి నాయకత్వ తెగువకు సంబంధించి రెండు అంశాలను గమనించినట్లయితే యువగళం పాదయాత్ర మొదలు పెట్టడమే ఒక అద్భుతం. నిజంగా జగన్మోహన్ రెడ్డి లాంటి ఆరగెంట్ ఫెలోనే తట్టుకుని తాను పాదయాత్ర చేయగలను, ముందుకు వెళ్ళగలను, తన వెనక జనాన్ని నడిపించగలను అన్నటువంటి ఆత్మస్థైర్యం నిజంగా నారా లోకేష్లో ఎంత బలమైన నాయకుడు ఉన్నాడనే విషయాన్ని ప్రతి ఒక్కరి కళ్ళ ముందు ఉంచింది. ఆ తర్వాత Chandrababu Naidu గారు అరెస్ట్ అయింది. అరెస్ట్ అయిన తర్వాత అందరి దృష్టి Chandrababu Naidu గారు లోపల ఉన్నారు, జైల్లో ఉన్నారు అనే దగ్గర మాత్రమే ఆగిపోయింది. కానీ Chandrababu Naidu గారిని విజయవాడ తీసుకొస్తున్నప్పుడు, విజయవాడ నుంచి రాజమండ్రి తీసుకొస్తున్నప్పుడు ఆయన కాన్వాయ్ వెనక పరుగులు పెడుతూ లేదా ఆయన అరెస్టుని నిరసిస్తూ అనేక మంది ఆ రోజు ఆందోళనలు చేశారు రోడ్ల మీద. వాళ్ళందరిని అరెస్ట్ చేసి సుమారు రెండు వందల యాభై మందికి పైగా కార్యకర్తల్ని జైలు పాలు చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఆ కార్యకర్తలను కేవలం మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే బయటకు తెచ్చుకున్న నాయకుడు Nara Lokesh. అంటే ఒకవైపు తన తండ్రి చెరసాల పాలైన జైల్లో ఉన్న ఆ బాధను దిగమింగుతూ తనను తన పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు బయటికి రావాలని పట్టుబట్టి అవసరమైనటువంటి అరేంజ్మెంట్స్ చేశారు కదా.
ఆ రకమైనటువంటి నాయకత్వం నారా లోకేష్ని ఇవాళ Telugu Desam Party క్యాడర్ హృదయాలకు అంతగా దగ్గర చేసింది. Nara Lokesh తప్ప TDP భవిష్యత్తుని ఇంకెవ్వరితోటి ఊహించలేనటువంటి సందర్భానికి తీసుకొచ్చింది. ఇవాళ Nara Lokesh మాత్రమే Telugu Desam Party భవిష్యత్ నాయకుడు అనే విషయాన్ని చాలా ధైర్యంగా, ధీమాగా ఆ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా చెప్పగలిగే పరిస్థితి వచ్చింది. ఓకే, ఇక్కడ కొద్ది మంది నాయకులకు వారి స్వప్రయోజనాలు, వారి అత్యాశలు, లేదా వారికి అనుకున్న స్థాయిలో నాయకత్వ ప్రాధాన్యతను దక్కనివ్వట్లేదు, లేదా Nara Lokesh వచ్చిన తర్వాత తమ ఆటలు సాగట్లేదు, ఇలాంటి అభిప్రాయాలు చాలామంది నాయకుల్లో ఉంటుంది. అటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి నాయకులు నిజంగా కొన్ని చోట్ల Nara Lokesh నాయకత్వం మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండడాన్ని తరచుగా మనం అబ్జర్వ్ చేయగలుగుతూ ఉంటాం. కానీ Nara Lokesh మాత్రం తన పార్టీని నమ్ముకున్న కోటి మంది సభ్యులు, ఆ పార్టీ భవిష్యత్తును నమ్మి కోటి మంది సభ్యులు తమ సభ్యత్వాలను నమోదు చేసుకున్నారో వారి భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనతో రాజకీయంగా కూడా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొంతమంది సరికాదు అనుకున్నటువంటి నాయకుల్ని పక్కన పెట్టారు. యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు, సీనియర్లను గౌరవిస్తున్నారు, కార్యకర్తలను మమేకం చేసుకుంటూ వారికి అండగా నిలబడతామనేటువంటి భరోసా కల్పిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇవాళ Nara Lokesh అధ్యక్ష బాధ్యతలు చేపట్టకపోవడం ఆ పార్టీకి కాస్త అసంతృప్తి కలిగించిన రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరింత సమున్నతంగా నిలబెట్టే దిశగా ఆయన కృషి చేస్తారని అయితే ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం కూడా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. Thank you.